మా బాబా దేవుడు లాంటి వాడు. ఎందుకో చెప్తాను రండి. ఏదైనా సరే నాలుగైదు సార్లు అడిగితే తప్ప వరాలు ఇవ్వడు. వరాలంటే ఏం కాదు, అన్న కావాలంటే అలాంటివి కొనివ్వడు. నాలుగైదు సార్లు అడగాల్సింది ఏదైనా సరే. కువైట్ వచ్చే ముందు ఇండియాలో షూ కొనుక్కుందామని ఒక షాప్కి వెళ్ళాను. ఆ షాప్కి వెళ్తే నాకు నచ్చినవి నా సైజు అయితే దొరకలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 3-4 సార్లు అడుగుంటాను, అదిగో ఇదిగో అని చెప్పి నెట్టు వస్తున్నాడు. బహుశా ఆయన ఖాళీ లేక అంతే, కొనకూడదని ఏం కాదు. మరి మా దేవుడికి ఈ రోజు నాకు వరం ఇవ్వాలని అనిపించిందో ఏంటో తెలియదు కానీ వెళ్ళి షూ అంటున్నావు కదా కొనుక్కోచ్చుకో, కార్డు ఇస్తానని చెప్పి అన్నాడు. ఇక్కడ లోకల్ పెద్ద నాకు తెలియదు కదా, అందుకని చెప్పి మా చిన్న దేవుడిని ఇచ్చి పంపించాడు. చిన్న దేవుడు అంటే ఎవరో కదా, మా చిన్న బాబా, మా బాబాల తమ్ముడు. మా చిన్న బాబా వచ్చిన తర్వాత మా ఏరియాలో ఉండే పెద్ద జమీదారి తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మంచి బ్రాండెడ్ కొనేస్తారేమో అని చెప్పి అనుకున్నా, కానీ తక్కువ రేట్లో ఒక 2-3 చూపించి వీటిలో ఒకటి తీసుకో అని చెప్పి అన్నాడు. వెంటనే చీ కరమరా బాబు అని చెప్పి అనుకున్నా. సరేలే ఏవో ఒకటి అని చెప్పి ఒక జత తీసుకున్నా. ఇవి ఇక్కడ కువైట్ లో 5 దినార్లు. ఇవి 5 దినార్లు అంటే మన ఇండియా డబ్బులు ఒక కనీసం ఒక 1300-1400 అట్లా అవుతాయి. ఇండియాలో అయితే ఇలాంటివి 500కి, 400కి, 300కి కూడా వచ్చేస్తాయి. అంత చీప్ క్వాలిటీగా ఉన్నాయి ఇవి. సరే, ఇంకా ఇంట్లో పని చేస్తున్నప్పుడు వేసుకోవడానికి మామూలు రబ్బర్ చెప్పులు అని చెప్పి అడిగితే ఆ రబ్బర్ చెప్పులు కూడా దినార్ 750 ఫిల్స్ చెప్పాడు. దాన్ని మన ఇండియా డబ్బులుగా కన్వర్ట్ చేస్తే 500 రూపాయలు అవుతుంది. ఇదే చెప్పులు మన ఇండియాలో కొంటే 100 రూపాయలకు వచ్చేస్తాయి మనకి. ఇక్కడ ఎంత రేట్ ఏంటో నాకు అస్సలు తెలియదు. ఆ రేటు వినగానే నాకైతే మైండ్ ఏటో దెంగేసింది. రబ్బర్ చెప్పులు 500 ఏంట్రా మరి దారుణం కాకపోతే. ఇంకా అవి తీసుకొని ఇంటికి వచ్చేసాం. ఎవరైనా సరే కువైట్ లో బయట పని చేసుకోవడానికి వచ్చే వాళ్ళు ఏవైనా సరే ఇండియా నుంచే కొనుక్కొని తెచ్చుకోండి. సరే మరి ఇంక నేను వెళ్ళొస్తా. రేపు మరో కొత్త వీడియోలో కలుద్దాం. మంచిది.